ఏమే, చాయ్ తీసుకునిరా.
తీసుకొస్తున్నా అత్తమ్మ.
ఇంతసేపు నీ చాయ్? ఇది ఎట్లుంది? ఇలా చక్కెర ఉందా? ఇక్కడే ఒక పని చక్క రాదు, మన చక్క రాదు, ఏడుకెళ్ళి తగలడ్డదో ఏమో మాకు. లేనింటి పిల్ల, లేనింటి పిల్ల అని చేసుకున్నాం. గీదాని పనితీరు.
అత్తయ్య గారు, ఏమంటే ఏమంటారు?
ఆ, గట్టి అయ్యి. ఏమంటే చేస్తావే?
చెప్పండి అత్తమ్మ, ఏమంటే ఏమంటారు?
ఏమున్నాయి కూరగాయలు?
ఏం లేవు.
ఏం కూరగాయలు లేవా? టమాటాలు కూడా లేవా?
ఏం లేవు.
అయ్యో, పప్పు అయ్యి మరి.
సరే.
గట్టి అయ్యి, నీళ్ళు పోయకు.
సరే అత్తమ్మ, అయిపోయింది వంట.
అయిపోయిందా?
అయిపోయింది.
సరే, కొంచెం అయినాక తిందాం. టైం ఎంత అవుతుంది?
అత్తమ్మ, మిమ్మల్ని ఒక మాట అడగాలి.
ఏంటిది చెప్పు.
అత్తమ్మ, నేను మా తల్లిగారింటికి పోతా, బాగా రోజులు అవుతుంది పోక.
నీకు తల్లిగారిల్లు ఎప్పుడు గుర్తుకొస్తుంది ఏమే?
బెంగటిల్లంటే అయింది అత్తమ్మ, పోలే కదా, మస్తు రోజులు అవుతుంది పోక.
ఏ బెంగటిల్లు అంటూ నేను పోతున్నాడా మా తల్లిగారింటికి ఏమన్నా?
నీకు అయింది అయిపోయింది అత్తమ్మ నీది.
అయింది అయిపోయిందంటే ఇక నాకు తల్లిగారు లేరా? ఏం లేదు, నడుపు. నువ్వు పోతే అంత పని ఓడి చేయాలా, నేను చేసుకోవాలన్నా? వచ్చి మీ అమ్మ ఏం చేయమన్నదంటే ఈడ వచ్చి పోనాడు. ఎప్పుడు తల్లిగారిల్లు, తల్లిగారిల్లు, తల్లిగారిల్లు. ఏమి ఇక్కడ తుక్కు అంత ఎట్లుందో నువ్వు కొంచెం. ఏ పని చక్క చేయవేంది నువ్వు?
సరే అత్తమ్మ.
నువ్వు మంచి నువ్వు. అంత తుక్కు ఎక్కడ తుక్కు అక్కడనే ఉంది. ఏమే ఇట్రా.
ఏమైంది అత్తమ్మ?
నా ఈ బట్టలన్నీ అట్లనే ఉన్నాయి. పిండేది ఉందా మరి? అట్లనే ఉంటాయా?
ఏడున్నాయి?
బాత్రూంలో ఉన్నాయి.
సరే, పిండుతావు.
పని సాత కదేమే నీకు.
అత్తమ్మ, బట్టలు పిండి అయిపోయింది.
పిండినా?
అవు, పిండిన.
మంచిగా పిండినావా? తెల్లగా అయినాయా?
అవు.
ఏదో పిండి మన్నానికి ఇట్లా వేసి వచ్చినావా?
పిండిన మంచిగానే.
సరే అయితే సెల్ఫ్లో నా బట్టలు ఉన్నాయి, పోయి మడత పెట్టుకో.
నిన్ననే మడత పెట్టినా అత్తమ్మ.
నిన్న మడత పెడితే ఇలా నా బట్టలు తీయలేనా దాంట్లోకి వెళ్ళి? పో, మళ్ళీ మడత పెట్టుకో.
సరే తీ.
ఉత్త కాలు ఉంటే మంచిగా ఏదో ఒక పని చేయాలా. అయిపోయిందా?
అయిపోయింది అత్తమ్మ, మడత పెట్టేసిన.
పెట్టినావా?
పెట్టిన, అయిపోయింది.
సరే, కూర పొయ్యి మీద వేసినావా?
వేసినప్పుడే ఉడుకుతుంది కావచ్చు.
చూడుపో మరి.
ఏమెడతావు తీ, ఎప్పుడు ఏడు ముఖం పెట్టుకొని ఏడుచుకుంటా.
అమ్మా.
అమ్మో నా బంగారు తల్లి, ఎన్ని రోజులైందమ్మా నిన్ను చూసి. ఆ? ఇంటికి అత్తలో మొత్తం బక్కగా అయిపోయినావు.
ఏం పక్కనైనా కానీ.
ఇంకా కూర్చో, ఇట్లా కూర్చో నాన్న కూర్చో. ఏ వదినే చాయ్ తీసుకుని రా పో. సరిగ్గా తింటలేవారా, బక్కగా అయిపోయినావు మొత్తం.
తింటున్నా కానీ.
అల్లుడు కదా రాలేదా?
ఇగో వదిన, చాయ్ తీసుకోరు. అంత మంచిదేనా?
మంచిది మంచిది, అంత మంచిదేనా?
అంత మంచి అన్నట్టు రాలేడా?
రాలేడు, పని ఉందని రాలేడు, రేపు వస్తాడట.
రేపు వస్తాడా? సరే నువ్వు వదినని చూసుకో, నేను లోపలికి పోయి వస్తా. అయ్యా ఏంటి చెప్పాను
ఇంకో వదిన తీసుకో చాయ్.
చిన్ను, ఏం కూర తెప్పిమంటావే? మటన్ తెప్పి అన్న.
తెప్పి ఏదో ఒకటి ఇక, తెప్పి.
నువ్వు మటన్ తింటలే అన్నావు కదా, మరి అందుకే మటన్ తెప్పి అన్నా.
చికెన్ తెప్పి మరి.
చికెన్ ఏం తింటావే? చికెన్ అన్ని కోళ్ళు అన్నీ చచ్చిపోతున్నాయట, మటన్ తిను.
సరే సరే.
ఏమే
అత్తమ్మ.
బాబుకు ఫోన్ చేసి రాంగ మటన్ తీసుకొని రమ్మను.
లేడు కదా అత్తమ్మ మీ బాబు ఇక్కడ.
లేడా? ఎటు పోయిండు?
హైదరాబాద్ పోతున్నా అని చెప్పిండు.
అవునా? ఇప్పుడు ఎట్లా మరి కూర? కొంచెం షాప్కి పోయి మటన్ తీసుకొని రాపో.
సరే.
అంత మంచిదేనా?
అంతా మంచిదే.
అల్లుడు గారు మంచిగా చూసుకుంటున్నా నిన్ను?
మంచిగా చూసుకుంటుండు.
అదే ఏమైనా ఎక్క తక్కువ ఎత్తే చెప్పు.
సరే సరే.
ఏమంటలేడు కదా?
ఏమంటలేడు.
నా దగ్గర ఏం దాచిపెడతలేవు కదా?
దాచి పెడతలేనమ్మా.
అదే మరి మీ మీ వాయనతో అంత నాకు నెత్తి నొప్పి ఉంది అంతా.
ఎందుకే?
ఏ అది ఏడికలు పట్టుకొచ్చిల్లో ఏమో సంబంధం. రాంగు ఒక రూపాయి తెచ్చింది కట్నం, వాళ్ళు వచ్చి పట్టుకొచ్చింది. కేసీఆర్ ఇచ్చిన ఏనాయే రూపాయి తేలేదని ఊరికే దాంతో నెత్తి నొప్పి అవుతుంది నాకు.
నువ్వేం నెత్తి నొప్పి పెట్టుకుంటున్నావు అంతా?
అయ్యే అబ్బా, ఇది చెప్పిన పని చక్కగా చెయ్యది, ఏ మాటకి ఏడుస్తుంది, ఊకే ఊకే ఏడుసుడే. ఏమన్నా ఏమన్నా అంటే అయిపోయి అని ఏడుస్తుంది. ఆయనకి ఏమన్నా చెప్పి నన్ను ఏమన్నా దూరం చేస్తుందో. ఆడి మధ్యాహ్నంతో చక్కగా మాట్లాడనే మాట్లాడతలేడు.
ఏమో చేస్తుంది కావచ్చు.
చేసిన
చాయ్ ఎట్లా పెట్టిందే అంత తలకాయ నొత్తుంది నాకు.
ఏ దాని సాయి పడవడ, రోజు దాని సాయి తాగితే నాకే నెత్తి నొత్తుంది. ఇంకా చక్కెర కరెక్ట్ అయ్యేది, సాయి పత్తి కరెక్ట్ అయ్యేది.
ఇగో నాకు నొత్తుంది ఇప్పుడు.
ఏడికెళ్ళి చేసుకొచ్చుకున్నామో ఏమో ఈ సంబంధం, కానీ నెత్తి నొప్పి అవుతుంది నాకు.
అమ్మ, తల నొత్తుంది అంతా.
తల నొత్తుందా? ఎందుకే?
జర్నీ చేసినందుకు కావచ్చు.
జర్నీకా?
ఉమ్.
సరే, ఇట్లా వండుకో కొంచెం సేపు.
ఈ పరుపు ఏందంత బెడ్ ఎందుకు ఇట్లుంది?
ఇగో మీ వదిన ఒక్క పని అయినా చక్కగా చేస్తుంది? ఏ పని చక్కగా చేయకపాయే. ఏమన్నా అంటేనేమో అన్న అంటది. సరే పండుకో నువ్వైతే, నీకెందుకు?
సరే.
ఏమే?
ఆ, అత్తమ్మ.
ఇట్రా.
ఏమైంది?
వదినకి తలనొత్తుందట, కొంచెం సేపు నెత్తొత్తు.
సరే.
అయ్యో బిడ్డ, నువ్వెందుకు నొక్కుతున్నావే? ఆ? వదిన లేదా వాడే చీపురట్టు వాడే.
ఏ ఏం కాదు. ఏం కాదు.
ఏం కాదంటే నువ్వెందుకు నొక్కుతావు? ఏమే?
అయ్యో వదిన, మీరెందుకు నొక్కుతున్నారు? నేను నొక్కుతా కదా.
ఆ, నా బిడ్డ అంతా పని చేస్తే నువ్వు చూసుకుంటే చేస్తున్నావా?
ఏం కాదు.
నువ్వు కూసో.
అయ్యో ఏం కాదు.
మేము పని చేస్తా, నువ్వెందుకు చెప్తున్నావు? నువ్వేం పని చేయకు, కూసో. నీకైనా తలనొస్తుందా? నువ్వెందుకు బయటకు వచ్చినావు?
ఏమవుతుంది?
పో, నువ్వు వండుకోపో, పో. లేవు పో, రెస్ట్ తీసుకోపో. నా బిడ్డతో ఏం పని అన్న కనిపించిందో.
ఛీ, నా బతుకే మంచిగా లేదండి. ఎంత మంచిగా పని చేసినా ఏం పట్టించుకుంటలేదు మా అత్తమ్మ అయితే. మమ్మల్ని ఎంత మంచిగా చూసుకున్నా నా బిడ్డ వస్తే గారాల బిడ్డ, మంచిగా చూసుకుంటుంది. ఎంత పని చేసినా అస్సలు పట్టించుకుంటలేదు మా అత్తమ్మ అయితే. ఛీ, లేనోడు లేనోడిని పెళ్ళి చేసుకోవాలి, ఉన్నోడిని పెళ్ళి చేసుకుంటే మంచిగానే ఉంటుంది.
హలో.
హలో, ఏమండి?
ఎక్కడున్నావే?
కానీ అమ్మ వాళ్ళ ఇంటికాడ.
అమ్మ వచ్చేసింది, సాయంత్రం వరకు ఇంటికి వచ్చేసేయ్.
సరే.
నువ్వే.
అమ్మా.
ఆ, కూసోయే, తినడానికి వెళ్దామని పిలిచిన.
అల్లుడు గారు ఇంటికి రమ్మంటుర్రు.
ఎందుకు ఈరోజు ప్రొద్దున వచ్చినావు కదా, ఇప్పుడే రమ్మంటుల్లా?
అత్తయ్య గారు ఊరు నుండి వచ్చారట.
మీ అత్త ఊరు నుండి వస్తే నేను పొద్దుగల నచ్చినా 2-3 రోజులు ఉండొత్తా అని చెప్పు.
ఏ అద్దె పోతుంది.
ఏ పో, ఎందుకు పోతావు? ఈ రోజే వత్తవి, ఇప్పుడే పోతావా?
ఏ రమ్మంటుర్రు.
మీ అత్తతో నేను మాట్లాడుతూ ఉంచుకుంటా 2 రోజులు, ఏమైతుంది?
ఏ
తల్లిగారింటికి కూడా పోవద్దట్నా? కోడలు ఎప్పుడు ఇంట్లోనే ఉండాలట్నా?
అమ్మ, నువ్వెట్లా వదినని కోస పోసుకుంటావో నన్ను కూడా మా అత్తమ్మ అట్లనే కోస పోసుకుంటుంది.
ఇన్ని రోజుల నుండి నాకెందుకు చెప్పలేవు? నిన్ను గంత బాధ పెట్టంగా?
నువ్వు బాధపడతావని చెప్పలేను.
నేను బాధపడతాను, నువ్వు నాకు చెప్పుకోవా?
నువ్వు కూడా వదినని అట్లనే చూసుకో, అమ్మోళ్ళ ఇంటికి తోలేయి ఎప్పుడు మంచిగా.
ఇప్పటి నుంచి నిన్ను మంచి చూసుకుంటా. నేను నిన్ను బాధ పెట్టినందుకు నన్ను క్షమించే.
అయ్యో అత్తమ్మ, నన్ను ఎందుకు అట్లా అంటున్నావు?
ఏం కాదు.